Heart to help charitable trust ఆధ్వర్యంలో ఒక వైద్య విద్యార్థినికి ఆర్థిక సహాయం అందించడానికి ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ముఖ్యంగా అమృత మేడం గారు ADE విద్యుత్ శాఖలో వర్క్ చేస్తున్నారు. సో మేడం బర్త్డే సందర్భంగా ప్రతి సంవత్సరం ఒక MBBS స్టూడెంట్కి ఆర్థిక సహాయాన్ని అందిస్తూ ఉంటారు. అదే సందర్భంగా ఈరోజు మేడం బర్త్డే రోజు సందర్భంగా గౌతమి వాళ్ళ ఫాదర్ మదర్ లేరు. ఆ అమ్మాయి మంచిర్యాల ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ఫస్ట్ ఇయర్ చదువుతుంది. సో అమ్మాయికి వాళ్ళ మామ అయినటువంటి బ్రదర్ వాళ్ళే చూసుకుంటున్నారు ఆ అమ్మాయికి స్టడీ పరంగా. సో మా దృష్టికి ఆ అమ్మాయి యొక్క ప్రాబ్లం మాకు తెలియజేయడంతో మేము ఈరోజు స్పందించి ఒక మంచి గొప్ప కార్యక్రమంగా ఈరోజు మేడం బర్త్డే సందర్భంగా నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది. మేడం కూడా ఎన్నో సంవత్సరాల నుంచి ఈ ట్రస్ట్కి దాదాపు 50% డొనేషన్ అనేది మేడం నుంచే ఉంటుంది. అనేక కార్యక్రమాలు చదువు అయితే కానీ, ఈ మొన్న రీసెంట్లీ జనగాం కూడా వెళ్ళాము మేము 10th వాళ్ళకి స్టడీ మెటీరియల్ ఇవ్వడానికి. సో ఈ నోట్బుక్స్లు కానీ, ఎగ్జామ్ కిట్ కానీ, ఫీజెస్ అయితే కానీ, ఇలా MBBS student కానీ దాదాపు 15 సంవత్సరాల నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలకి మేడం గారి యొక్క స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్నారు. Thank you madam. మీ యొక్క జన్మదిన సందర్భంగా ఇలాంటి పేద పిల్లలకి మీరు ఆదుకోవడం చాలా మంచి విషయం. రాబోయే రోజులు కూడా ఇలాంటి కుటుంబాలకి మీరు ఎంతో మందికి ఆదర్శంగా నిలవాలని కోరుకుంటూ మా అందరి తరపున వన్స్ అగైన్ మీకు హ్యాపీ బర్త్డే తెలియజేస్తూ ఈ యొక్క గొప్ప కార్యక్రమం స్వీకరించి, అలాగే ఫాదర్ వచ్చారు, అలాగే సిస్టర్ వచ్చారు, వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
మరి మా ఫాదర్ సమక్షంలో ఈరోజు నా పుట్టినరోజు జరగడము అనేది నేను చాలా బ్లెస్సింగ్గా, ఇది నాకు దేవుడిచ్చిన ఒక మంచి వరంగా నేను భావిస్తున్నాను.
ఇప్పుడైతుంది. అరే క్లిక్ చేయలేదా?
దానికి నేను మా ఫాదర్కి ఇప్పటి వరకు, అంటే నేను నా లైఫ్లో ఇప్పటి వరకు నేను ఈ స్టేజ్లో ఉన్నానంటే దానికి దేవుని బ్లెస్సింగ్స్, తర్వాత మా పేరెంట్స్ యొక్క బ్లెస్సింగ్స్, మా పేరెంట్స్ కష్టం. ఎందుకంటే మా పేరెంట్స్ కష్టపడి నన్ను పెంచి నన్ను చదివించినందుకే నేను ఈరోజు ఈ స్టేజ్లో ఉన్నా. కాబట్టి నేను దానికి దేవునికి, మా పేరెంట్స్కి ఎప్పటికీ రుణపడి ఉంటాను. అదేవిధంగా ఈ అమ్మాయి కూడా ఎవరెవరైతే హెల్ప్ చేశారో తనకి అదేవిధంగా గుర్తుంచుకొని పైకి వచ్చిన తర్వాత కూడా నలుగురికి సహాయపడాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మన అకేషన్స్ మనమే సెలబ్రేట్ చేసుకోకుండా చేసుకోవడమే కాకుండా నలుగురికి మనం సహాయపడితే అప్పుడు దానిలో అసలైన సంతోషం ఉంటుంది. ఎప్పుడు మనం వేరే వాళ్ళకి సహాయం చేస్తేనే దాంట్లో అసలైన సంతోషం ఉంటుంది. అది నేను చాలాసార్లు అనుభవించాను. కాబట్టి ఎవరైనా కూడా మనకి ఎంత ఉన్నా కూడా దాంట్లోనే ఇతరులకు సహాయం చేస్తే మనల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు, మనకి మంచి జరుగుతుంది. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చిన heart to help charitable trust అధ్యక్షుడు రవి నాయక్ గారికి, మరి మా ఫాదర్కి, మా సిస్టర్కి, ఇక్కడ వచ్చిన మన స్టాఫ్ అందరికీ నేను మరి ఒక్కసారి వందనాలు చెల్లించుకుంటున్నాను. Thank you.
Friends, ఈరోజు మా పెద్ద పాప పుట్టినరోజు. మాకు ఇద్దరు ఆడపిల్లలు, పెద్ద ఆమె, రెండో ఆమె. Most important and most fortunate thing, హైదరాబాద్లో అపాయింట్మెంట్ ఇచ్చారు. అప్పటి నుంచి ఆమె ఈ విధంగా పనిచేస్తూ, ఎంతో నమ్మకంగా పనిచేస్తుంది, చేస్తూ ఇప్పుడు డిఈ ర్యాంక్ రావటం జరిగింది. నాకు తెలిసినంత మట్టుకు ఆమె ఎర్రగడ్డలోనే ఉంది, ఎక్కడ కూడా ట్రాన్స్ఫర్ కాలేదు. దాదాపు నియర్లీ 15 years, I believe. 15 సంవత్సరాల నుండి ఎర్రగడ్డే. మరి ఎందుకో నాకు అర్థం కాలేదు. అది దేవుని నిర్ణయమేమో, ఆమె సేవాభావమేమో, మీ అందరి ప్రేమ, ఆత్మీయత, అభిమానమేమో కానీ ఎర్రగడ్డ ఇడిచిపెట్టే పరిస్థితి లేకుంది. కాబట్టి మీరెంతో సహకరిస్తున్నారు. You are very much cooperative and also మీరెంతో లవ్ బౌండ్ పీపుల్ ఉన్నట్టు కనపడుతూ ఉన్నారు నాకు. ఈ విధంగా మీరు మా పాపను, మా అమ్మాయి, పెద్ద అమ్మాయిని ఈ విధంగా ఎంతో గౌరవించి ఆమె దగ్గర మీరందరూ కలిసి పనిచేయటం, unity is most important in a organization. మీరు ఒక ఐకమత్యంతో యూనిటీగా మీరు అందరూ వర్క్ చేస్తూ ఈ ట్రాన్స్కోకు, ముఖ్యంగా ఎర్రగడ్డకు మంచి పేరు తేవాలని నేను కోరుకుంటూ, మా అమ్మాయికి దేవుడు ఇంకా ఎన్నో many occasions will come tomorrow. We pray God that she will give you more birthdays to celebrate in the days to come. May God bless her abundantly and give her strength, vigor and vitality to work here among you. Thank you.
Madam గురించి నాకు చాలా తెలుసు, కానీ ఇట్లా హెల్ప్ చేస్తారని అసలు ఈ యాంగిల్ అసలు తెలియదు అసలు నాకు. జనరల్గా అన్నీ వింటుంటాం, మా పలానా వాళ్ళు వాళ్ళకి హెల్ప్ చేసిండ్రు, స్టడీస్కి ఇట్లా హెల్ప్ చేసిండ్రు, అక్కడ హెల్ప్ చేసిండ్రు, వాళ్ళు ఆర్థికంగా తక్కువ ఉంటే వాళ్ళకి విన్నాం. కానీ మనలో మనం ఇట్లా ఉంటూ ఇట్లా చాలా ఇన్స్పైరింగ్ ఉంది యాక్చువల్గా. ఎగ్జాంపుల్ ఎట్లా అంటే, మనం అందరం ఒక గులాబ్ జామ్ తిన్నాం అనుకోండి, అది మన బాడీకి హ్యాపీనెస్ ఇస్తుంది. ఒకరు హెల్ప్ చేస్తే అది మానసికంగా సంథింగ్ మోర్ సటల్, అది సటల్ హ్యాపీనెస్ అనేది వస్తుంది ఇట్లా చేయడం వల్ల. సో ఇది నిజంగా చాలా ఇన్స్పైరింగ్ ఉంది నాకు ఇది, ఇట్లా మనలో ఇట్లా ఉంది అనేది.
Once again wishing happy birthday.
Amrutha madam పుట్టినరోజు సందర్భంగా అందరూ ఇక్కడ గ్యాదర్ అవ్వడం చాలా ఆనందకరం. మేడం ఆ పేరుకి సార్థకత తీసుకొచ్చారు. ఎలా మంది పేర్లు పెట్టుకుంటాం మనం, పేర్లు పెట్టుకోగానే మనిషికి ఆ పేరుతో గుర్తింపు రాదు. మనిషి చేసేటటువంటి మంచితనాలతోనే ఆ పేరుకి అనేది గుర్తింపు వస్తుంది. అట్లా sir, thank you very much sir. మేడంకి అమృత అని పేరు పెట్టి అలానే మీ పేర్లు కూడా అందరూ ఆ మంచితనాన్ని మీ యొక్క ప్రవర్తనతో తెచ్చుకుంటారని భావిస్తూ thank you so much madam.
Madam, Amrutha madam ఒక సోల్మేట్, ఒక సిస్టర్ లాగా నాకు. ఎన్నో అప్స్ అండ్ డౌన్స్లో నాకు చాలా వెనకాల ఉన్నారు madam. Thank you madam. Once again happy birthday. Thank you.